నమస్తే, welcome to dot news. నేను అనుష. సార్వత్రిక ఎన్నికల వేళ దేశంలో మత్తు రాజకీయాలు మంట పుట్టిస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే బీఆర్ఎస్ నాయకురాలు కవితతో పాటు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కేజ్రీవాల్ అరెస్ట్ను ఇండియా కూటమి పార్టీలు ముక్తకంఠంతో ఖండించాయి. అన్ని పార్టీలు కూడా కేజ్రీవాల్కు సంఘీభావం తెలిపాయి. బలవంతంగా జైలుకు పంపితే జైలు నుండే పాలన సాగిస్తానని అరవింద్ కేజ్రీవాల్ స్పష్టం చేశారు. ఎన్నికల వేళ తనను ప్రచారానికి దూరంగా ఉంచడం ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ విజయావకాశాలను దెబ్బతీయాలన్నదే బీజేపీ కుట్ర అన్నారు కేజ్రీవాల్. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు రాజకీయాలను ఇప్పటికే వేడెక్కించాయి. ఈ తరుణంలోనే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం పోర్టులో ఇరవై ఐదు వేల కిలోల కన్సైన్మెంట్ను సిబిఐ సీజ్ చేసింది. ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన సిబిఐ అధికారులు కంటైనర్ను స్వాధీనం చేసుకుని అందులోని సరుకును పరీక్షించగా డ్రై ఈస్ట్లో డ్రగ్స్ కలిపి తెచ్చినట్లు స్పష్టమైంది. సిబిఐ డ్రగ్స్ ను పట్టుకున్నట్లు వార్తలు రాగానే దీనిపై రాజకీయ దుమారం చెలరేగింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, ఏపీ బీజేపీ నేతలు ముక్తకంఠంతో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ కు రాజధానిగా మారిపోయిందని నిప్పులు చెరిగారు. టీడీపీకి అనుకూలంగా పనిచేస్తాయని పేరొందిన మీడియాలలోనూ డ్రగ్స్ వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం ఉందనేలా వార్తలు వచ్చాయి. సిబిఐ అధికారులు డ్రగ్స్ ను సీజ్ చేసుకునేందుకు ప్రయత్నిస్తే ఏపీ పోలీసులు అడ్డుకున్నారని, దాని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు ఒత్తిళ్లు ఉన్నాయని ఈ కథల్లో ఆరోపించారు. అయితే కొద్ది గంటల్లోనే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. డ్రగ్స్ తో వచ్చిన ఆ కంటైనర్ బ్రెజిల్ నుంచి వచ్చింది. అది విశాఖలోని Sandhya Aqua Export Private Limited company పేరుతో వచ్చింది. ఆ కంపెనీ ఎవరిదని దర్యాప్తు చేస్తే ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరికి సన్నిహిత బంధువులదే అని తేలింది. దీంతో టీడీపీ జనసేనలు సైలెంట్ కాక తప్పలేదు. పురంధేశ్వరి తనయుడు చెంచురాం, పురంధేశ్వరి వియ్యంకుడు ప్రసాదరావులు కలిసి సంధ్యా ఆక్వాటెక్ అనే కంపెనీ పెట్టారు. ఆ తర్వాత దాన్ని మూడు కంపెనీలుగా విభజించారు. విశాఖ, ఉయ్యూరు, పాలకొల్లులో ఆ మూడు కంపెనీలు కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. ఈ మూడు కంపెనీల నిర్వాహకులంతా పురంధేశ్వరికి సన్నిహిత బంధువులే. కోటయ్య చౌదరి, వీరభద్రరావు చౌదరులు సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ లిమిటెడ్ ను నిర్వహిస్తున్నారు. వీరికి విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి నందమూరి బాలయ్య రెండో అల్లుడు, నారా లోకేష్ తోడల్లుడు అయిన భరత్తోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో టీడీపీ నేత దామచర్ల సత్యకు దీంతో సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. డ్రగ్స్ ఏ కంపెనీ పేరు మీద వచ్చిందో ఆ కంపెనీ నిర్వాహకులు అయితే ఏపీలో టీడీపీ, బీజేపీలకు చెందిన నేతల బంధువులే. అయితే తాము రొయ్యల ఫీడ్కు ఆర్డర్ పెట్టామని కంపెనీ నిర్వాహకులు అంటున్నారు. అయితే అందులో ఈస్ట్తో పాటు డ్రగ్స్ ఎందుకు వచ్చాయో తమకు తెలియదంటున్నారు. అయితే దీనిపై సిబిఐ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఎన్నికల వేళ ఈ డ్రగ్స్ ర్యాకెట్ వెలుగులోకి రావడం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నష్టమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.
రొయ్యల ఫీడ్కు ఆర్డర్ పెడితే లక్షల కోట్ల విలువ చేసే డ్రగ్స్ ను ఎవరైనా ఎందుకు పంపిస్తారని నిపుణులు నిలదీస్తున్నారు. అయితే దీని వెనుక సూత్రధారులెవరు, పాత్రధారులెవరు అన్నది తేలాల్సి ఉంది. ఈ నెల పంతొమ్మిదినే ఈ డ్రగ్స్ కంటైనర్ను సిబిఐ పరిశీలించిందని సంధ్యా ఆక్వా కంపెనీ డైరెక్టర్ హరికృష్ణ చెప్పారు. ఈ తరుణంలోనే దగ్గుబాటి పురంధేశ్వరికి ఢిల్లీ నుంచి పిలుపు రావడంతో ఆమె వెళ్లారని అంటున్నారు. ఆమెను ఢిల్లీ నుంచి పిలిచింది ఎవరు, ఎందుకు అన్నది తేలాల్సి ఉంది. ముందుగా అయితే ఎన్నికల వేళ ఏపీ బీజేపీలో ఆమె వ్యతిరేక వర్గం పురంధేశ్వరిపై హైకమాండ్కు ఫిర్యాదు చేయడంతో దానికోసం ఆమెను పిలిపించారేమో అనుకున్నారు. అయితే డ్రగ్స్ రాకెట్ వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ విషయం తెలిసే బీజేపీ పెద్దలు ఆమెను ఆరా తీయడానికి పిలిపించారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ పండితులు. అయితే సిబిఐ దర్యాప్తు పూర్తి అయ్యే వరకు ఎవ్వరినీ దోషులని చెప్పడానికి లేదు.
Please subscribe dot news.